స్థానిక కార్పొరేటర్ మహేందర్ అన్న గారు మాట్లాడతారు.
అందరికీ నమస్తే. వేదిక మీద ఉన్నటువంటి Radha Manohar Das గారికి మరియు మోతీనగర్ సంక్షేమ సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ అందరికీ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు అంటే యోగా ఈరోజు ఒకరోజు చేస్తేనే సరిపోతుందా? ఈరోజు ఒకరోజు చేయాలా? రోజు చేయాలి. అయితే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కృషి వల్ల యోగా కూడా ఒక రోజు ఉండాలి అని చెప్పేసి జూన్ 21 ఈరోజు ఒక విశేషమైన ఉంది. యోగా దినం, యోగా డే కాకుండా తెలుసా ఎవరికైనా?
Longest day.
Longest day, good. Longest day అంటే
డేలో ఎక్కువ టైం డే టైం.
డేలో ఈరోజు సూర్యుడు అంటే వెలుతురు డే ఎక్కువ ఉంటుంది మనకు, అవునా? ఇటు మాక్సిమం 7 o'clock వరకు కూడా మనకు వెలుతురే ఉంటుంది. సో సూర్యుడే మనందరికీ ఆధారం, అవునా? సూర్యుడే ఆధారం కాబట్టి ఈ రోజున యోగా డే నిశ్చయించడం జరిగింది. అయితే పరిగెత్తొచ్చు, ఇంకా వేరే వేరే ఎక్సర్సైజ్లు కూడా చేయొచ్చు మనం, రన్నింగ్ చేయొచ్చు, బాక్సింగ్ చేయొచ్చు, ఇంకేమేమో ఉన్నాయి కదా చాలా. అవి చేయడం వల్ల ఓన్లీ ఫిజికల్గా మాత్రమే మనం బాగుంటాం. యోగా చేయడం వల్ల ఏమవుతుంది, బాడీ, మైండ్ ఇవన్నీ కూడా వాటికి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. కాబట్టి యోగా నిత్యంగా మనము మన దైనందినిలో రోజు ఉండాలి. పొద్దున్న లేవగానే సూర్య నమస్కారాలు ఇంతకుముందు మనం చేసిన తప్పకుండా మనము ఒక 12 నుంచి 20 సూర్య నమస్కారాలు రోజు చేయాలి. ఇంతకుముందు సెట్స్ చేసాంగా 1 to 12. So ఇది రోజు మనం పొద్దున్న లేచిన తర్వాత స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకున్నాక సూర్య నమస్కార్ మన పార్ట్ కావాలి. అది ఉంటే కనుక మనం స్ట్రాంగ్ అవుతాము, మెంటల్గా స్ట్రాంగ్ అవుతాము, ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతాము. తద్వారా మనకు ఎటువంటి ఇతర వ్యాధులు కానీ సోకకుండా ఉంటాయి. మనందరికీ తెలుసు, మీరందరూ చాలా చిన్నపిల్లలు అప్పుడు కరోనా వచ్చింది తెలుసుగా. కరోనా వచ్చింది, ఏమైంది? ప్రపంచం అంతా అల్లాడిపోయింది. కానీ ప్రపంచ దేశాలు ఏమనుకున్నాయంటే 140 కోట్లు ఉన్నటువంటి భారతదేశము శవాల గుట్టలుగా మాయమవుతుంది అనుకున్నారు, అవునా? కానీ కాలేదు. ఎందుకు? మన భారతీయ సంస్కృతిలో మన పెద్దలు మనకి తెలియకుండానే మనకు తినే ఆహారం కావచ్చు, మనం చేసే పనులు కావచ్చు, యోగా లాంటి సాధనాలు మనకు అందించడం వల్ల ఈరోజు, ఆ రోజు, ఈ రోజు కూడా, మళ్ళీ రేపు కూడా ఎప్పుడు కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం. మనం తినే దినుసులు ఏదో మసాలాలు అంటాం కదా, అవి మసాలాలు కావాలి. ఆ తర్వాత మసాలాలు అని పేరు పెట్టారు, యాలకులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చినాయి. కాబట్టి ఆ రోజు మనందరం కూడా ఆరోగ్యంగా ఉన్నామంటే మన పూర్వీకులు అందజేసినటువంటి విజ్ఞానం. కాబట్టి మనందరం కూడా మన జీవితంలో యోగాని పాటు చేసుకోవాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను స్వామీజీ గారికి మైక్ అందిస్తాను. మనందరికీ కాపర్ వెజల్ తెలుసుగా? కాపర్ వెజల్ అంటే తెలుసా? రాగి. రాగి తోమకుండా, అంటే దాన్ని క్లీన్ చేయకుండా, నీట్గా కడగకుండా అట్లే ఉండదు, ఏమవుతుంది? రోజు రోజుకి ఏమవుతుంది? అది బాగా నల్లగా మారిపోతుంది. ఒక 5 నెలలు వదిలేసాం అనుకో, అది ఎప్పుడుదో పాత పురాణ కాలంలా ఉంటుంది. సో మన బాడీ కూడా సేమ్ రాగి, ఏదైతే రాగి వస్తువు ఏదైతే దానిలాగా పోలుస్తారు పెద్దలు. దాన్ని ఏ విధంగా అయితే రోజు తోమితే ఏ విధంగా తళతళలాడుతుందో, మన శరీరాన్ని కూడా రోజు ఎక్సర్సైజ్ చేస్తేనే మన శరీరం దృఢంగా ఉంటది అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి మనం రోజు రోజు మనందరం యోగాని తప్పకుండా మన జీవితంలో పెట్టుకొని, నిజమైన యోగా డే ఒక రోజు చేసి నేను ఫోటోలు పెట్టేసిన అయిపోయింది సోషల్ మీడియా అంటే ఇంకా అంతే. కాబట్టి మన శరీరాన్ని సౌష్టంగా ఉంచాలంటే మనందరం కూడా రోజు యోగా చేసి మనల్ని బాగా ఉంచుకుందాం. ఓకేనా? చలో, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు.